Hi friends, welcome to Amrutha Varshini Telugu vlog. నేను మీ లక్ష్మి. ఈరోజు మా ఇంట్లో మామిడి పళ్ళు వారాలు ఎలా జరుపుకుంటున్నామండి. వైశాఖ మాసంలో లక్షవారం మొదలుపెట్టి మంగళవారం వరకు కంటిన్యూగా మామిడి పళ్ళు వారాలు జరుపుకుంటాము. మొట్టమొదటి రోజు లక్షవారం నాడు పెద్దల కొరకు అన్నం, పప్పు, పొంగడాలు, కలగూర వండి సంక్రాంతికి మనం ఏ విధంగా మడపలు వేసుకుంటామో మా ఇంట్లో మా పెద్దలందరికీ మేము మడపలు వేసుకొని ఈ విధంగా మామిడి పళ్ళు సమర్పించుకుంటాం. తర్వాత రోజు లక్ష్మీదేవికి, దుర్గమ్మకి, మిగిలిన దేవుళ్ళకి సమర్పించుకుంటాం. ఇంకా శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి, ఆంజనేయ స్వామికి, మళ్ళీ తిరిగి పెద్దలకి కూడా మళ్ళీ మడపేయాలి శనివారం. మళ్ళీ నెక్స్ట్ డే ఆదివారం సూర్యనారాయణ స్వామికి సమర్పించుకుంటాం. ఆ తర్వాత సోమవారం శివాలయంలో శివుడికి సమర్పించుకొని మళ్ళీ యథాప్రకారం పెద్దలకి మడపలేయాలి. చివరగా మంగళవారం నాడు గ్రామ దేవతలకి పళ్ళు సమర్పించాలి. అక్కడితో మామిడి పళ్ళు వారాలు మాకు పూర్తవుతాయి. ఆ తర్వాతే మేము మామిడి పళ్ళు తింటాం. ఈ మామిడి పళ్ళు చే మామిడి పళ్ళు వారాలు చేసినప్పుడే మేము ఎవరికైనా దానాలు కూడా ఇచ్చుకుంటాం. మామిడి పళ్ళు దానం ఇచ్చుకోవడం ఇలా ఈ విధంగా చేస్తాం. ఇదే మా సాంప్రదాయం.